Visakha ఉక్కు కర్మాగార సాధన కోసం ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో నిరసన దీక్ష జరిగింది. Narasaraopet గాంధీ పార్క్ వద్ద మంగళవారం యువజన, కార్మిక, రైతు సంఘాల నేతలు దీక్షలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉక్కు కర్మాగారాన్ని అమ్మే విధానాన్ని మానుకోవాలని విద్యార్థి యువజన సంఘం palanadu జిల్లా కన్వీనర్ కోటా సాయికుమార్ డిమాండ్ చేశారు. సంఘం కార్యదర్శి మేకపోతుల నాగేశ్వరరావు మాట్లాడుతూ కార్మికుల సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వాలు పనిచేయాలని అన్నారు. ప్రజానాట్య మండలి సభ్యులు కోటి కేంద్ర ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ రచించిన గేయాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ ఆంజనేయులు నాయక్, ఏఐటియుసి అధ్యక్ష కార్యదర్శులు ఉప్పలపాటి రంగయ్య, వెంకట్, సిఐటియు జిల్లా నాయకురాలు డి శివకుమారి తదితరులు పాల్గొన్నారు.
రూపాయల దాకా టన్నుకి తేడా ఉంటుంది. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు అమ్మేది ఎవర్రా, అమ్మేది ఎవర్రా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
నమస్కారం, నా పేరు సాయి కుమార్ కోట, ఎస్ఎఫ్ఐ palanadu జిల్లా కన్వీనర్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. 32 మంది ప్రాణత్యాగాలతో ఏర్పడిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు మూడోసారి అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది. దీన్ని ఎస్ఎఫ్ఐ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. కేంద్ర మంత్రి ఏం చేశాడంటే 4000 మంది కార్మికుల్ని రాత్రికి రాత్రికి ఇళ్ళకి పంపించేశారు. అలానే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని దాన్ని కేటాయించాల్సిన గనులు కేటాయించకుండా, అలానే కార్మికుల్ని ఉద్యోగాల నుంచి తీసేసి పనులు చేయడానికి ఎవరు రావట్లేదని చెప్పేసేసి ఈరోజు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు. దీన్ని ఎస్ఎఫ్ఐ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ప్రైవేటీకరణ అనే మాటని వెనక్కి తీసుకుపోతే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, దీక్షలు చేస్తామని డిమాండ్ చేస్తున్నాము. ధన్యవాదాలు.
సోదరి సోదరులారా, విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఈ రోజు నుండి 3వ తేదీ వరకు 3 రోజుల పాటు విద్యార్థి, యువజన, కార్మిక, రైతాంగం అందరూ కలిసి ఏకతాటి మీద నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈ నిరసన దీక్షల్ని palanadu జిల్లాలో గాంధీ పార్క్ వద్ద ఈరోజు విద్యార్థి యువజన నాయకులు దీక్షలో కూర్చున్నారు. సోదరులారా, కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి భారీ పరిశ్రమ నుండి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయటం కోసం ఈ రోజున కుట్రపూరితమైనటువంటి వ్యవహారం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి ముడి ఖనిజం గనులు కేటాయించే దాంట్లో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉంది.